అలాగే దైవారాధనలో ఎన్ని అగరబత్తులు వెలిగించాలి అని అడుగుతున్నారు. ఎన్ని అగరబత్తులు వెలిగించాలి? అధికస్య అధికం ఫలం. ధూపం అనేది sambrani పొగ వేయడం చెప్పారు. అగరబత్తులు ఇప్పుడు ఉన్నాయి, కానీ ఒకప్పుడు అగరబత్తులు లేవు కదా. అగరబత్తులు అనేవి ఎక్కువ ధూపం అమ్మవారికి వచ్చేట్టుగా సుగంధ పరిమళ ద్రవ్యాలతో చేసేటువంటి ధూపం మాత్రమే పనికొస్తుంది. తప్పకుండా ఆయుర్వేద మిళితమైనటువంటి ధూపాన్ని వినియోగించండి. లేనిపోని కొత్త కొత్త అగరబత్తులు తీసుకొచ్చేసి ఇంటి నిండా పొగ పెట్టడం వల్ల లంగ్స్లో ఇబ్బంది తప్ప ఇంకా వేరే ప్రయోజనం లేదు, ప్రమాదం ఎక్కువగా ఉంటుందనే విషయం గుర్తుంచుకోండి. sambrani ధూపం అంటే sambrani వేయడం. ఎర్రని కాలే నిప్పులలో అమ్మవారికి మంగళహారతి ఇవన్నీ అయిపోయిన తర్వాత భోజనానంతరం కూడా ఆ నిప్పులలో పొగ వేసి ఆ సుఖమైనటువంటి నిద్ర రావడం కోసము మత్తుగా ఉండడానికి, ఆ మత్తు ఏంటి, కొంత కాస్త ఎమరుపాటుగా పడుకున్నటువంటి స్థితికి అమ్మవారిని తీసుకెళ్ళడానికి సన్నని మత్తు, అనగా తెలిసి తెలియనటువంటి తత్వంలో తను ఊగిపోవడానికి అవకాశం ఉన్నటువంటిగా అమ్మవారి కోసం వేసేటువంటి ధూపమే ఆమెకి ఇచ్చేటువంటి నిజమైన ధూపం. అంతేగాని అగరబత్తుల్ని పది ఇరవై వెలిగించేటువంటి తత్వం ఎక్కడ లేదు. పూర్వకాలంలో అగరబత్తులు లేవు, ఈ సమయంలో వచ్చాయి, గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి వచ్చాయి. కాబట్టి అగరబత్తులు అనేవి కొంత మూడు నాలుగు వెలిగించడం వల్ల పొగ ఎక్కువగా రావడం అనేది ముఖ్యం. కాబట్టి మంచి ఆయుర్వేద సంబంధమైనటువంటి అగరబత్తుల్ని మూడు లేక నాలుగు వెలిగించుకోవడంలో ప్రయోజనం ఉంటుంది, అనుకూలవంతమైనటువంటి శుభస్థితి ఏర్పడుతుంది.
అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి ఉపయోగపడేటువంటి అమూల్యమైనటువంటి సమాచారం ఇందులో ఉంటుంది. దయచేసి ఇది పది మందికి చేరడం వల్ల మంచి స్వప్రయోజనము, అందరి వ్యక్తులను కూడా ఆనందమైన సమయాన్ని కేటాయించుకోవడము, శుభమైనటువంటి పరంపరలో ముందుకు ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది పది మందితో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఏవైనా లోటుపాట్లు ఉన్నట్టయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. దానివల్ల నేను కూడా నా యొక్క ఏదైనా పొరపాటుని సర్దిద్దుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తానన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. దాదాపుగా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేసే ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. రామార్పణం.